ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham నిర్వాణ ప్రకరణము ఐదు వందలవ భాగం. ఈశ్వర్ ఈశ్వర ఈశ్వరుడు పరమాత్మ వశిష్ఠంతో అంటున్నారు, వశిష్ఠ, అసలు పూజ అంటే ఏమనుకుంటున్నావయ్యా నువ్వు? నీ దృష్టిలో పూజ అంటే ఏమిటనుకుంటున్నావు? ధ్యానమే పూజ. ఆ ధ్యానం కూడా ఎక్కడ చేయాలో తెలుసా నీకు? బయట ఎక్కడో కాదు, ఆ ధ్యానం చేయాల్సింది నీ లోపలే. అసలు బాహ్యమైన పూజ అంటూ ఏది లేదు, భౌతికమైనటువంటి పూజ అంటూ ఏది లేదు. పుష్పాలు ఫలాలతో చేసేటువంటి పూజ అది కాదయ్యా నిజమైన పూజ. దేనిని పూజించాలంటే ఈ త్రిభువనాలకు త్రిలోకాలకు ఆధారంగా అధిష్టానంగా ఏదైతే ఉందో, ఏదైతే లోపల ఉన్నదో, ఈ త్రిలోకాలకు త్రిభువా త్రిభువనాలకు అధిష్టానంగా లోపల ఏదైతే ఉన్నదో దానిని, అది ఆరోపితం కాదయ్యా, అది ఆధా అదే అధిష్టానం. అది ఆ అధిష్టానానికి, ఆ చైతన్యానికి, ఆ లోపల ఉన్నటువంటి ఆ చైతన్య శక్తికి దానికి రూపం లేదు, గుణం లేదు, క్రియ ఉండదు. ఆ రూప గుణ క్రియలు ఎటువంటివి లేనటువంటిది అదే అధిష్టానమైనది. మొత్తానికి ఆధారమైనది అదే. మొత్తానికి గేయానికి అంతటికీ ఆధారమైనటువంటిది అదే. అదే ఏంటది? అదే జ్ఞానము. ఈ మొత్తం కనిపించేటువంటి అన్ని లోకాలకు ప్రపంచానికి అంతా కూడాను ఆధారం అది. ఆధారమే ఆ జ్ఞానం. అది ఏ రూపంలో ఉందా అంటే చిద్రూపమయ్యా, అది చిద్రూపమైనటువంటి రూపంలో ఉన్నది. లక్ష సూర్యుల యొక్క ప్రకాశంతో ప్రకాశిస్తూ ఉంటుంది అది. ఆ లోపల ఉన్నటువంటి ఆ చిత్, ఆ యొక్క చైతన్యం యొక్క ఆ వెలుగు లక్ష సూర్యుల ప్రకాశంతో ప్రకాశిస్తూ ఉంటుంది.
కాబట్టి ఎక్కడెక్కడ ఏ ఏ వస్తువు ప్రకాశిస్తుందో ఆ ప్రకాశించడం అంతా కూడాను, ఆ ప్రకాశించడానికి అంతా కూడాను ఏది కారణమో, ఏది సహాయపడుతుందో ఆ ప్రకాశానికి, అదేనయ్యా ఆ చైతన్య స్వరూపం, ఆ చిత్ స్వరూపం నీలోనే ఉన్నదయ్యా, ఎక్కడో లేదది. దేని ద్వారా నాకు అది పాసి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ చూస్తున్నాను, నేను ఎదురుగానే చూస్తున్నటువంటి ఒక పదార్థం నాకు దేని ద్వారా భాసిస్తుందో, కనపడుతుందో అదేనయ్యా ఆ చైతన్యం లోపల ఉన్నది. ఆ ఆ వస్తువు భాసిస్తుంది, ప్రకాశిస్తుంది అంటే దేని ద్వారా భాసిస్తుందంటే ఈ లోపల ఉన్నటువంటి ఈ ఈ యొక్క చిత్ శక్తి ద్వారానే ఆ నాకు కనిపించేటువంటి ఆ వస్తువు భాసిస్తూ ఉంది. అంటే ఈ కనిపించేటువంటి ఆభాసలన్నిటినీ అన్నిటికీ భాష అది అంటున్నాడు. భాష అంటే కనిపించేటువంటి ప్రతి వస్తువును ప్రకాశింపజేసేది. ఆ కనిపించే ఒక గేయ వస్తువు అన్నింటినీ అన్నీ కూడా అన్నిటిని ప్రకాశింపజేసేది లోపల ఉన్నటువంటి జ్ఞానమే. మనకి ఏది కనిపిస్తున్నా దా దానిని అలా కనిపిస్తున్నట్లు చేస్తున్నది ఏదో అదేనయ్యా నిజమైనటువంటి భాష, అదేనయ్యా నిజమైనటువంటి చైతన్యం, అదేనయ్యా ఆ నిజమైనటువంటి వాస్తవమైన చైతన్యం లోపల ఉన్నటువంటి ఆ జ్ఞానం. అది లోపలే ఉండి ఉండిది, లోపలే ఉండి పరిధి వరకు దాని వెలుగును చూపుతున్నది అంటాడనమాట. ఏంటా లో సెంటర్ ఏది? నాభేది? హృదయం. నాభి హృదయం. పరిధేది? చర్మం వరకు. ఆ లోపల హృదయం అనేటువంటి నాభిలో ఉండి ఆ నాభి నుండి పరిధి వరకు, చర్మం వరకు ఆపాద మస్తకము ఒక స్పృహ అనేటువంటి దానితో నిండిపోయినటువంటి చైతన్యం అది. హృదయంలో ఉండి చర్మం వరకు ప్రసరిస్తూ ఆపాదమస్తకము నిండి ఉన్నటువంటి స్పృహ అది. కాబట్టి ఇప్పుడు ఎలాగైతే సూర్యమండలం నీ దగ్గర కదిలి రాకుండానే ఆ కదిలి రాకుండానే ఆ దూరం దూరంగా ఉంటూనే దాని ప్రకాశం అంత భూమంతా ఎలా వ్యాపించి ఉందో, సూర్యుడు ఎక్కడో ఉన్నాడు, సూర్యుడు కదిలి రాకుండా అక్కడే ఉన్నాడు, కానీ ప్రకాశం దాని ప్రకాశం అంతా కూడా ఎలా వ్యాపించిందో అలాగే ఈ హృదయం అనేటువంటి ఈ కుహరంలో ఉండి ఉన్నటువంటి ఈ ప్రత్యక్ష చైతన్యమే మొత్తము ఈ యొక్క పిండాండాన్ని అంతటినీ కూడాను వెలిగింపజేస్తూ ఉన్నది.
కాబట్టి అది ప్రత్యక్ ప్రత్యేక రూపం అది అయినా అది పరాక్ రూపంగా ఉన్నటువంటి ఈ చర్మం వరకు కూడాను చర్మం వరకు చర్మం వరకు కూడాను ప్రకాశింపజేస్తుంది. ప్రత్యక్ రూపంలో లోపల ఉండి కూడా పరాక్ రూపంలో నాభిలో ఉండి, పరిధిలో ఉండి, హృదయంలో ఉండి చర్మం వరకు పరా రూపంలో చర్మం వరకు ప్రసరించి అది అన్నింటినీ ప్రకాశింపజేస్తున్నది. లోపల ఉన్నది క్షేత్రజ్ఞుడు, ఇది క్షేత్రం అన్నమాట. ఆ ఈ క్షేత్రంలో ఉన్నటువంటి క్షేత్రజ్ఞుడు ఏం చేస్తున్నాడు అంటే ఈ పిండాండాన్ని వెలిగిస్తున్నాడు. ఈ పిండాండం ఇది ఎలాగైతే లోపల ప్రత్యేగాత్మ పిండాండాన్ని వెలిగిస్తున్నాడో, బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఆ పరమాత్మ కూడాను ఆ బ్రహ్మాండాన్ని, బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఆ క్షేత్రజ్ఞుడైన పరమాత్మ బ్రహ్మాండాన్ని కూడా వెలిగిస్తున్నాడు. లోపల ఏమో ప్రత్యక్ రూపంలో ఉండి పిండాండాన్ని ప్రకాశింపజేస్తుంది, వెలుపల పరమాత్మ రూపంలో ఉండి బ్రహ్మాండాన్ని వెలిగింపజేస్తున్నది అదే. అదేనయ్యా నీ స్వరూపం, ఏదో కాదది, అదే నీ స్వరూపం. దానిని నువ్వు పట్టుకో, దానిని పట్టుకుని దానిని పూజించు. ఎలా పట్టుకుంటావు, ఎలా పట్టుకోవాలయ్యా అని అడుగుతావా? అహం అహం అనేటువంటి దానితో, అహం నేనున్నాను నేనున్నాను నేను నే అహం అహం అనేటువంటి దానితో, అహం అనే దానితో, అదే ప్రమాణం దానికి, దాంతో పట్టుకోవయ్యా. ఇక్కడ చూడండి తమాషా ఏంటంటే, ఈశ్వరుడే పరమాత్మే పరమాత్మ యొక్క విరాట్ రూపాన్ని వివరిస్తున్నాడు ఇక్కడ. ఎవరు వింటున్నారు? వశిష్ఠుల వారు వింటున్నారు. ఏమంటున్నారాయన? ఇన్ని రూపాలలో ఆ చైతన్య ప్రకాశం అలాగా అన్ని రూపాలుగా మనకి గోచరమవుతుందంటే దానికి అంతటికీ మూల కారణమైన పదార్థం ఏదే అంటే ఆ లోపల ఉన్నటువంటి ఆ శక్తే. ఇన్ని పదార్థాలుగా పరమాత్మ గోచరం చైతన్యం ప్రకాశిస్తూ ఉన్నది అంటే ఈ పదార్థాలు అన్ని రూపాలు ప్రకాశం అంతా కూడా ఎవరు దేని ఏని కారణంగా ప్రకాశిందంటే ఆ లోపల ఉన్నటువంటి ఆయన యొక్క శక్తి వలననే, ఆ మాయాశక్తే ఇన్ని రూపాలుగా ఇన్ని విశేష రూపాలుగా మనకి గోచరం వస్తుంది, గోచరిస్తూ ఉన్నది ఆయన శక్తి వలనే. ఆ శక్తే కన్నా లేకపోతే ఇక ఈ ఏది కూడాను ఈ వైవిధ్యాన్ని అంతటినీ నీవు చూడలేవు. వివిధ రూపాలుగా ఇవన్నీ కూడా తయారై మనకు కనిపిస్తున్నాయంటే అదంతా కూడా లోపల ఉన్నటువంటి ఆ యొక్క చైతన్యం యొక్క శక్తి ప్రభావం వల్లనే.
మూడు లోకాల్లో ఉన్నటువంటి యంత్రాలన్నీ కూడా ఎలాగా మూడు లోకాల్లో ఉన్నటువంటి ఇప్పుడు యంత్రాలు అనుకుందాం, వీటన్నిటి ఇవన్నీ కూడా పనిచే పనిచేసేలాగా అన్నీ కూడాను మొత్తం ప్రకాశించేలాగా, అన్నీ యొక్క కనిపించేలాగా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అనేటువంటి అన్ని రూపాలుగా విడివడి ఆ మూల శక్తే ఇన్ని రూపాలుగా ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులుగా విడివడి ఈ యొక్క గేయ ప్రపంచాన్ని అంతటిని చూపుతోంది. ఆ పరమాత్మకున్నది ఒకే శక్తి, అదే పరాశక్తి. ఆ పరాశక్తి ఇన్ని శక్తులుగా విడిపోయి కనపడుతున్నది. అయితే ఇక్కడ జరగాల్సిందేంటి? ఈ వ్యష్టి ఎప్పటికైనా లోపల ఉన్నటువంటి ప్రత్యేగాత్మ ఎప్పటికైనా సమిష్టిలో ఉన్నటువంటి ఆ పరమాత్మ యొక్క స్వరూపాన్ని గుర్తించగలగాలి. ఈ రూపాలన్నిటినీ తొలగించి మాయా విలాసమైనటువంటి పై కనిపించేటువంటి విశేషాలన్నింటినీ తొలగించి లోపల సామాన్యంగా విస్తరించి ఉన్నటువంటి ఆ యొక్క సత్తుని, ఈ యొక్క ఆ చైతన్యాన్ని, సమష్టి శక్తిని ఈ లోపల ఉన్నటువంటి వ్యష్టి శక్తి ఎప్పటికైనా గుర్తించాలి. కాబట్టి దాన్ని విమ ఈ యొక్క మాయా విలాసాన్ని ఎప్పుడైతే విమర్శించి చూస్తావో నీ యొక్క నీ యొక్క నీ యొక్క జ్ఞానంతో మాయాశక్తి యొక్క విలాసాన్ని ఎప్పుడైతే నువ్వు విమర్శించి చూస్తావో, ఇదంతా మాయే కదా, ఇదంతా అసత్తే కదా, ఇదంతా కూడా విశేషాలే కదా, ఇందులో ఉన్న సామాన్యమే కదా వాస్తవం అనేటువంటి ధ్యా ధ్యాస నీకు ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు నీకు ఆ లోపల ఉన్న ప్రత్యేగాత్మ, వెలుపల ఉన్న పరమాత్మ రెండు ఒకే రూపంలో నీకు దర్శనమిస్తాయి. అప్పుడు నీకు ఉన్నదంతా ఏకమైనటువంటి పరమాత్మగా, ఏకరూపమైన పరమాత్మగా నీకు దర్శనం కలుగుతుంది. అటువంటి దృష్టిని కలిగించాలయ్యా నీకు పూజ. అట్లాంటి పూజ చేయి నువ్వు. లోపల ఉన్న ప్రత్యేగాత్మ ఇదే ద ఒక పరమాత్మ యొక్క స్వరూపం అన్న భావనతో ప్రత్యేగాత్మ స్వరూపాన్ని పూజ చేయి. సృష్టి అంతటా వ్యాపించి ఉన్నటువంటి సత్రూపంగా ఉన్నటువంటి ఆ సత్ ఆ చైతన్యాన్ని, సత్సామాన్యాన్ని దర్శించే దాని వైపుగా నీవు ఎదుగు. ఇదేనయ్యా పూజ అంటే. ఇంతకన్నా గొప్ప పూజ ఏమీ లేదు. లోపలే చేయాలయ్యా, ఇది బాహ్యమైంది కాదు ఇది. కాబట్టి ఈ విధంగా నువ్వు పూజని చేయాలి వశిష్ఠ అంటూ ముగిస్తున్నారు ఈశ్వరుడు. ఈశ్వరుడు రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర.